ఎందుకంటే మీరు ఫస్ట్ ఇప్పుడు గెలిచినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, మీకన్నా ముందు గెలిచినటువంటి తీన్మార్ మల్లన్న మా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఇంతవరకు రాలేదు. వారి దగ్గరికి వెళ్ళి మీరు మాట్లాడండి అన్నా కానీ వారు మాకు రాజకీయాన్ని ఆపాదించారు. బయట మనుషులు వీళ్ళు పంపిస్తే వచ్చారు, వాళ్ళు పంపిస్తే వచ్చారు అన్నారు. కానీ ఈరోజు మీరు మేము అడగక ముందే పాపం విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. ఎస్ఎల్పెంచి పోతుందా, ఎస్ఎల్పికి పోతుందా? ఇప్పటికే విద్యార్థులు ఐదు రూపాయల భోజనం తింటూ కోర్టులకు ఎక్కలేకపోయారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నిన్నే ఉండి చేస్తారని మీరు తెలుసుకొని రావడం అనేది మాకు చాలా సంతోషం అన్న.
ఇంకోటి మనకి ట్వంటీ నైన్ జీవో కూడా ఈ బలహీన వర్గాలకు, పీడిత వర్గాలకు చాలా అన్యాయం జరిగింది.
ఇంకా ట్వంటీ నైన్ జీవో కూడా ఉంది.
ఎన్నిసార్లు చెప్పినా ఈ ట్వంటీ నైన్ వల్ల చాలా అన్యాయం జరిగిందని చెప్పేసి ఇక్కడ అశోక్ నగర్ ధర్నా చేపిస్తున్నాం, అయినా వాళ్ళు పట్టించుకోలేదు.
ఇంకొకటి అంటే ఏంటంటే రీవాల్యుయేషన్ కన్నా రీ ప్రిలిమ్స్ కావాలి. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొత్త నో అరవై మూడు పోస్టులు కలిపి కొత్త నోటిఫికేషన్ వచ్చింది. ఫస్ట్ సారి అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అప్లికేషన్ పెట్టుకొని జాబ్ కొట్టుకుపోయారు. అంటే అప్లికేషన్ పెట్టుకోవడానికి కూడా ఇంట్రెస్ట్ చూపుకున్న వాళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అప్లికేషన్ పెట్టి జాబ్లు కొట్టిర్రు. దీని మీద కూడా ఖచ్చితంగా ఎంక్వైరీ జరగాలి. ఫస్ట్ జీవో
ఇప్పుడు
అంటే అరవై మూడు అరవై పోస్టులు ఇచ్చి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అమ్ముకోవడానికి ఆ పోస్టులు యాడ్ చేసారు.
ట్వంటీ నైన్ అమ్ముకున్నారు డెఫినెట్గా.
గత కోర్టు ఏం చెప్పింది, మళ్ళీ ఎగ్జామ్ పెట్టామని చెప్పింది, మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వని చెప్పలేదు కదా.
ఇంకోటన్నా,
మళ్ళీ ఎందుకు ఇలా గత గత
గతంలో అది
తెలుగు మీడియం వాళ్ళ తెలుగు మీడియం వాళ్ళు ఓన్లీ దాంట్లో టెన్ పర్సెంటే ఉన్నారు.
కోర్టులు
నైంటీ పర్సెంట్ మొత్తం ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడన్నా ఏమవుతుందంటే వీటికి కొంత జరగడానికి, న్యాయం జరగడానికి ఇప్పుడు మనకు జీవో ట్వంటీ నైన్ అనేటువంటిది అయితేనే మనకు న్యాయం జరుగుద్ది,
మీడియా వాళ్ళకి ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నా నేను. అంజిరెడ్డి గారు, అన్న ఒక్క నిమిషం అన్న.
ముందు అక్కడ
పాక్షిక న్యాయం అనేటటువంటి జరుగుద్ది. కానీ ఇప్పుడు రాబోయే నోటిఫికేషన్లకు కూడా వీళ్ళు మళ్ళా తెలుగు మీడియం వాళ్ళకు తెలుగు మీడియం క్వాలిఫైయింగ్ పేపర్ పెడతారా పెట్టరా అనేది లేదు.
ఆ, నేను ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నాను
సిలబస్ కమిటీ వేసిర్రు, ఆయన కాడికి పోతున్నా మాకు ఇంతవరకు కూర్చోలేదన్నాడు, పెద్దల కాడికి పోతున్నా అసలు సిలబస్ కమిటీ వేయలేదని చెప్పారు.
అన్న అక్కడ అన్న ముందుకు వెళ్దాం, అక్కడ ప్లేస్
చెప్పండి.
సార్. సార్, యాక్చువల్గా మేము సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు సార్ ఒక మాట అన్నారు అనమాట. తెలుగు మీడియం వాళ్ళకి సారే మాకు చెప్పారు లిటరల్లీ, మేము సార్ని అడగక ముందే, తెలుగు మీడియం వాళ్ళకి చాలా అన్యాయం జరుగుతుందమ్మా, మీరు తెలుగు మీడియం వాళ్ళ గురించి మాట్లాడ మాట్లాడండి ఫస్ట్ అని చెప్పేసి సార్ చెప్పారు. ఈ point I want stress out.
ఇంకొకటన్నా, ఈ అశోక్ నగర్ లో ఈ లైబ్రరీ అనేటటువంటిది వచ్చిన ప్రతి పొలిటికల్ పార్టీ వాళ్ళని మేము ఆహ్వానిస్తూ అందరికీ మాకు గౌరవం చెప్పుకుంటాం. కానీ ఇది వాళ్ళు అనవసరంగా ఇది రాజకీయ వేదికలు చేస్తుర్రు అది ఇది అని అలాంటి అపోహలు పెట్టుకోవద్దు. ప్రభుత్వం కూడా దీనికి వేరే రంగు.